జై శ్రీమన్నారాయణ. గోదమ్మ కృప చేసిన ధనుర్మాస వ్రత మహోత్సవంలో పంతొమ్మిదవ పాశురం యొక్క సారాంశాన్ని తెలుసుకుందాం. ఈ పాశురంలో గోదాదేవి కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ అంటూ వర్ణిస్తుంది. గుత్తులు గుత్తులు కలిగినటువంటి దీపాలు ప్రకాశిస్తూ ఉండగా అందమైనటువంటి శయ్య పైన పరిమళ భరితమైనటువంటి పుష్పములని శిరస్సున ధరించినటువంటి నీలాదేవి యొక్క వక్షస్థలంలో పవలించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మేలుకో, మేలుకొని ఒక మాటైనా మాట్లాడు. నల్లటి కాటుకని ధరించినటువంటి నీలాదేవి నీ సౌందర్యంతోని ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఆకర్షించి నీ దగ్గరే పెట్టుకున్నావు, ఇది తగునా నీకు అంటూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇది జగన్మాతా పితరుల యొక్క దివ్యమైనటువంటి శృంగారాన్ని, దివ్యమైనటువంటి సౌందర్యాన్ని వర్ణించేటువంటి ఒక పాశురం. మరి మనకి భగవద్ అనుగ్రహం కలగాలి అనంటే అమ్మని మనం స్తుతించాలి, అమ్మ సౌందర్యాన్ని వర్ణించాలి. మరి వర్ణించవచ్చాలా? వర్ణించవచ్చు. ఉపభోగ్యము, ఉపజీవ్యము అని రెండు ఉంటాయి. తల్లి యొక్క సౌందర్యం తండ్రికి ఉపభోగ్యం, భోగ్యమైనది. కానీ పిల్లలకి ఉపజీవ్యం, మన జీవనానికి ఆధారమైనటువంటిది. అటువంటి మన జీవనాధారమైనటువంటి తల్లి సౌందర్యాన్ని వర్ణిస్తూ ఉన్నారు. అక్కడ వెలిగేటువంటి దీపాలన్నీ కూడా శృతి, స్మృతి, ఇతిహాసము, పురాణము, ఆగమము, ఈ ఐదు శాస్త్రాలు జ్ఞానజ్యోతులలాగా ప్రకాశిస్తూ ఉన్నాయి. నీలాదేవి ధరించినటువంటి పుష్పాలన్నీ సుగుణములనేటువంటి పుష్పములు. నీలాదేవి యొక్క వక్షసీమ అంటే భక్తి హృదయం నుంచి ఉప్పొంగుతుంది కనుక పరమాత్మ ఎప్పటికీ ఉండేది ఆ భక్తిలోనే. మరి నల్లనైనటువంటి కన్నులు అంటే, కాటుక కన్నులు అంటే పరమాత్మనే నాకు రక్షకుడనేటువంటి నిశ్చయమైనటువంటి జ్ఞానం. ఇవన్నీ కూడా పరమాత్మని ఆకర్షిస్తూ ఉంటాయి. అటువంటి నీలాదేవి యొక్క వక్షసీమలో పవలించినటువంటి ఆ స్వామిని మేల్కొల్పుతూ జగన్మాతా పితరుల యొక్క దివ్య సౌందర్యాన్ని వర్ణిస్తూ ఉన్నారు. మన లోపల ఉన్నటువంటి తుచ్చమైన విపరీతమైనటువంటి కామము తగ్గి మన జీవితంలో మనం ఉన్నతమైన లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఆ దివ్య దంపతుల యొక్క దివ్య శృంగారాన్ని, దివ్య సౌందర్యాన్ని మనమంతా ఆస్వాదించాలి.